భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం రాజయ్య నగర్ గ్రామంలోని విద్యార్థుల తల్లిదండ్రులకు చదువు పట్ల అవగాహన లేకపోవడంతో వారి పిల్లలు చదువులకు దూరం అవ్వాల్సిన పరిస్థితి నెలకొంది. దీనికి కారణం అడవికి దగ్గరగా ఉన్న రాజయ్య నగర్ గ్రామానికి పాఠశాల దూరంగా ఉండడం, పిల్లలు అడవి బాట గుండా వెళ్లలేకపోవడం ప్రధాన కారణం. సమీప పాఠశాలలో చేర్చినప్పటికీ వర్షాకాలంలో నెలల తరబడి ఇంటికాడే ఉండి మరలా ఇంటికే పరిమితమవుతున్నారు. ఈ పరిస్థితిని చూసి చలించిపోయిన ఆంధ్రయ్య పిల్లల్లో చదువు పట్ల ఆసక్తి కల్పించుటకు తనకు వచ్చిన నాలుగు అక్షరాలను ఆ పిల్లలకు బోధిస్తున్నాడు. ఈ సందర్భంగా ఆంధ్రయ్య మాట్లాడుతూ, నాకు తెలిసిన కొద్దిపాటి చదువుని పిల్లలకు బోధిస్తున్నానని, మా పిల్లలు సమాజంలో గౌరవంగా బ్రతకాలని, వారి అడవుల వెంబడి చేనుల వెంబడి తిరిగి వారి వారి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోకూడదని అధికారులు గమనించి మా గ్రామానికి ఒక స్కూలు, ఒక టీచర్ను నియమించాలని, పిల్లలను బడిబాట పట్టించాలని కోరుకుంటున్నారు.
రేగా ఆంధ్రేని రాజయ్య నగర్ గ్రామం. ఆ, నేను నాకు వచ్చినటువంటి కొద్ది గొప్ప చదువు నేను చెప్తున్నాను పిల్లలకును. ఇంకా ఇదే కాకుండా మీకు అధికారులు ఆ, ఒక టీచర్ని మంచి బడి ఏర్పాటు చేయాలి. ఆ, లేకుంటే ఈ పిల్లలు గైరత అడవిలో పడి ఇటు అటు తిరగటం, ఆడుకోవటం చాలా జరుగుతుంది. మీరు కూడా అధికారులు దీన్ని ఆలోచించి స్పందించి అందరు జ్ఞాపకం చేయాలి. ఆ మంచి ఒక టీచర్ని, మంచి ఒక సారుని మా ఊరును ఒక బడి కట్టేసి అతన్ని కూడా ఇక్కడ పెడితే ఇంకా పిల్లల భవిష్యత్తు చాలా చక్కగా మారుతుందని ఈ రాజయ్య నగర్ నుంచి మేము చెప్తున్నాము. మీరందరూ ఆలోచించవలసింది కోరుతున్నాం.